Mukunda jewellers Akshaya Tritiya offer May నాలుగు వరకు. ఎంత బంగారం కొంటే అంత వెండి ఫ్రీ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే విశేషమైన పండుగలలో బోనాల పండుగ ఒకటి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాల పండుగను నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఎన్నో సంవత్సరాలుగా ఆషాఢ మాసంలో బోనాల జాతరను నిర్వహించడం ప్రభుత్వ ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఆషాఢం బోనాల షెడ్యూల్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ షెడ్యూల్ ప్రకారం బోనాల పండుగను నిర్వహించబోనున్నారు. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జూన్ ఇరవై ఆరవ తేదీన గోల్కొండలో బోనాలు ప్రారంభమవుతాయి. అదే రోజున గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనాన్ని సమర్పిస్తారు. అక్కడి నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనాలు ప్రారంభమవుతాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రత్యేకంగా చెప్పుకునే లష్కర్ బోనాలు జూలై పదమూడవ తేదీన ప్రారంభమవుతాయి. జూలై ఇరవై నాలుగవ తేదీన హైదరాబాద్ బోనాలు ముగుస్తాయని అధికారులు పేర్కొన్నారు. హైదరాబాద్ బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. పోతురాజుల విన్యాసాలు, పలహారం బండ్ల ఊరేగింపులతో హైదరాబాద్లో చాలా ఘనంగా ఆషాఢమాసం బోనాలు నిర్వహిస్తారు. ఈ బోనాల పండుగ సందర్భంగా మహంకాళిని పూజించి గ్రామ దేవతలకు నైవేద్యాలను సమర్పిస్తారు. ఒక్క హైదరాబాద్లో మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో బోనాల జాతర జరుగుతుంది. మట్టి కుండలో బోనాన్ని వండి అమ్మవారికి నివేదిస్తారు. భక్తి శ్రద్ధలతో మహంకాళి అమ్మవారిని పూజించి పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని, కరువు కటాక్షాలు లేకుండా ప్రజలంతా సుభిక్షంగా జీవించాలని ప్రార్థిస్తారు. గతంలో హైదరాబాద్లో ప్రజలు ప్లేగు వ్యాధి బారిన పడినప్పుడు మహంకాళి దేవి కటాక్షంతో ప్రజలు ప్లేగు నుండి బయటపడ్డారు. అప్పటి నుంచి అమ్మవారికి కృతజ్ఞతగా బోనాలు సమర్పించి ప్రజలను చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నారు. ఈ సంవత్సరం బోనాల పండుగకు షెడ్యూల్ ప్రకటించిన ప్రభుత్వం ఘనంగా నిర్వహించడం కోసం ఏర్పాట్లు చేస్తోంది.